Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో నేరుగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలతో పాటు పోలిస్తే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్లు అనేది కూడా ఇవ్వబోతుంది. ఎందుకంటే అర్హుల జాబితాను కూడా దాదాపుగా నలభై లక్షల నుంచి యాభై లక్షల మంది రైతులకు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీని మేరకు రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలకు సంబంధించి నేరుగా నిధులు అనేది కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి మెటీరియల్ కూడా దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాలలో, అంటే హైవే రోడ్లు ఎక్కడున్నాయో అక్కడ వర్క్ అనేది కూడా జరుగుతున్న చోట ఈ పథకానికి సంబంధించి సరైన విలువైన వస్తువులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నేరుగా అందజేస్తూ వస్తుంది. దీనికి సంబంధించి కూడా వేగవంతం చేయాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. అలాగే రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఎంతగానో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందుతాయని, ఇక రైతులకు అందరికీ కూడా ఆర్థికంగా సహాయం అనేది కూడా చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక రైతులను అందరినీ కూడా ఎలా గుర్తిస్తారంటే, ఇవాళ మేము రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెప్తుంది. ఇక రైతులు ఆర్థికంగా ఎదగాలని అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా వెలువడించారు. ఇక దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్లు అనేది కూడా మనకు రావాల్సి ఉంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిర్ణయాలు అనేది కూడా తీసుకొని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు డబ్బులు అందేలా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా ఈ పథకాలకు సంబంధించి నిధులు జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వెలువడే పథకాలని లింకప్ అనేది కూడా చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో విడుదల చేసే పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులను ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు లింక్ అయి ఉంటాయని, వాటి ఆధారంగానే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని ఇప్పటికే కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తెలియజేశారు. కానీ దీనికి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా వెలువడించలేదు. అలాగే రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా ఎన్నికల సమయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోయినా, అంటే ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఎంతగానో మేలు జరుగుతుందని, రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందనే మానవతా దృక్పథంతో ఇతర రాష్ట్రాలను అనేది కూడా దృష్టిలో పెట్టుకొని రైతులకు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో డబ్బులు అనేది కూడా అర్హత కలిగిన రైతులకు అందజేస్తామనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఈ పథకాలకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విద్యార్థుల యొక్క తల్లులకు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు నేరుగా అర్హత కలిగినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా రైతులకు ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతాయనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే తెలియజేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మనకి ఎటువంటి అప్డేట్ అనేది కూడా వెలువడలేదు. కానీ త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఈ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొందుతారో ఆ రైతులందరినీ కూడా రుణమాఫీకి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని, ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడుతూ ఈ పథకాలకు సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. ఇప్పటికే అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపినటువంటి ఆదేశాల మేరకు రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా మొదటగా విడుదల చేసి నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఎంతగానో మేలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. రైతుల ఖాతాలలో ప్రతి నెల ఆ యొక్క బిల్డింగ్లకు సంబంధించి నెట్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా ఏర్పాటు చేసి రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలంటే నేరుగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ప్రతి రైతు అప్డేట్ చేసుకోవాలని, అలాగే వేసిన పంటలన్నీ కూడా భూమి వివరాలు ఏవైతే ఉన్నాయో రైతుల యొక్క భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులతో చర్చించి ఈ నిర్ణయాన్ని అనేది కూడా ఒక ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు సకాలంలో మీరు తీసుకున్నటువంటి రుణానికి కావచ్చు, పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి రెండు వేల ప్రూఫ్లు అనేది కూడా సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది కూడా తీసుకొని రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయవలసి ఉంది. కాకపోతే దాదాపుగా నలభై లక్షల మందికి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి నలభై లక్షల నలభై లక్షల మంది రైతులు ఉంటే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మరొక పది లక్షల మందిని కూడా గుర్తించి రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా, అంటే మధ్యవర్తులు ఎవరూ లేకుండా నేరుగా బెనిఫిషరీ ఎవరైతే ఉంటారో వారి యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా మనకి ఎక్కడా సరైన అప్డేట్ అనేది కూడా ఇవ్వట్లేదు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని, ఇలా ఇంకా ఎవరైనా పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే వారు కూడా ఈ పథకాలకు సంబంధించి సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని, అదేవిధంగా పథకాలన్నిటికీ సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా తగిన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటే వాటి ఆధారంగానే మిగిలిన రైతులకు కూడా ఈ డబ్బులు పొందే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా త్వరలోనే రావాల్సి ఉంది. అప్డేట్ అనేది కూడా రావాలంటే ఖచ్చితంగా రైతులకు సంబంధించి ప్రతి పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రజలు పొందాలి. పిఎం కిసాన్కి సంబంధించి కూడా వారి యొక్క డేటాను అనేది కూడా మనకు సమర్పించి రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక త్వరలోనే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుని రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలిపారు. త్వరలోనే దీనికి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.